దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే ఖచ్చితంగా మనలను ఆశీర్వదించే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే ఇప్పుడే చేయండి. ఈ దినం ప్రభు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసి ఈ వాగ్దానమును మనం అందరము కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించండి, ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మొదటి భాగమును చదువుకుందాం. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. విశ్వాసం అనేటువంటిది మానవునికి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఏదైనా మనం నమ్మితేనే కార్యం జరుగుతుంది. ఈ మాటలు యేసు ప్రభు వారు శిష్యులతో చెబుతూ ఉన్నారు. ఏ సందర్భంలో ఈ మాట యేసు ప్రభు వారు తెలియజేశారంటే, ఒకరోజు బేతనియ నుండి యెరూషలేమునకు ఆయన ప్రయాణమై వెళుతూ ఉన్నారు. ఈ ప్రయాణమై వెళుతున్నటువంటి సమయంలో ఆయనకు ఆకలేసింది. ఆకలేసినప్పుడు చుట్టూ చూశారు, ఏ చెట్టు కనపడలేదు, కానీ అంజూరపు చెట్టు కనపడింది. ఈ అంజూరపు చెట్టును చూసిన తర్వాత యేసయ్య ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఏమైనా ఫలాలు దొరుకుతాయేమో అని ఆయన ఎదురు చూశారు, ఆశపడ్డారు. కానీ ఆయన యొక్క ఆశ నిరాశగా మారిపోయింది. ఎందుకంటే చెట్టు అయితే ఉంది కానీ ఫలాలు లేవు. యేసు ప్రభువారు ఆ చెట్టును చూసి శపించి మరలా యెరూషలేమునకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మరలా తిరుగు ప్రయాణంలో ఆ మార్గం గుండా వస్తున్నప్పుడు శిష్యులు ఆ అంజూరపు చెట్టును చూచారు. చూచినప్పుడు ఆ చెట్టు ఎండిపోయింది. వెంటనే శిష్యులకు ఆశ్చర్యం. మనము వెళుతున్నప్పుడు యేసయ్య ఒక మాట పలికారు, శపించారు, ఇది వెంటనే ఎండిపోయింది, ఎంత అద్భుతం.
ఎంత గొప్ప కార్యం జరిగింది, ఆయన చెప్పిన వెంటనే కార్యం జరిగింది అని ఆశ్చర్యపోతూ ఉంటే యేసు ప్రభువారు అంటూ ఉన్నారు, నాకు మాత్రమే కాదు మీకు కూడా కార్యం జరుగుతుంది. ఆ కింద భాగంలో మనం చదివితే మీ జీవితంలో సందేహం లేకుండా ఈ కార్యం జరుగుతుంది అని మీరు నమ్మగలిగితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. దానికి మీకు అవసరమైనటువంటి ఒక విషయం ఏంటంటే విశ్వాసము. మీరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి సందేహింపక దేవుణ్ణి అడగండి, మీ జీవితంలో కార్యాలు జరుగుతాయి అని యేసు ప్రభువారు తెలియజేస్తారు. నిజమే, మన జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేయాలంటే విశ్వాసము ఎంతో అవసరం. ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నాము, ప్రభుని అడుగుతూ ఉన్నాము. ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడు. ఆయన చెయ్యాలి అంటే ఆయన యందు విశ్వాసము, నమ్మకము మనము ఉంచాలి. ఇప్పటి వరకు జరగలేదు, కానీ ఈరోజు విశ్వాసంతో ప్రభుని అడగండి, ఆయన సన్నిధానంలో మొరపెట్టండి. ఖచ్చితంగా దేవాది దేవుడు దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ కార్యాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. యేసయ్య, ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, విశ్వాసము ఉంచమని తెలియచేస్తారు. ప్రభు, ఈరోజు మా జీవితంలో ఒకవేళ అవిశ్వాసముతో మేము జీవిస్తున్నాం, మేము విశ్వాసము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.